ఈ పండక్కి బెల్లంతో గులాబీ పువ్వులు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. క్రిస్పీగా కరకరలాడుతూ మీడియం స్పీడ్ తోటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పండగ అంటే కంపల్సరిగా స్వీట్ అండ్ హాట్ ఉండాల్సింది. తడి బియ్య పిండితోటి మురుకులు ఎలా చేయాలో వీడియో చేసి పెట్టినా దాని లింక్ ఇస్తా చూడండి. స్వీట్స్ ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ గులాబీ పువ్వుల్ని ఇష్టపడతారు. ఇప్పుడు ఈ పువ్వులు ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya Videos. ముందుగా ఒక కప్పు బియ్య పిండిని తీసుకుని జల్లించుకోవాలి. తర్వాత ఇంకొక కప్పు గోధుమ పిండి తీసుకుని జల్లించుకోవాలి. రెండు పిండిలు ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి. మీరు ఎంతగా చేసుకున్న ఈక్వల్ క్వాంటిటీలో పిండి ఉండాలి. అందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల పిండికి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నా. ఇది స్వీట్ ఎక్కువగా ఉంటుంది. మీరు తీసుకున్న బెల్లం స్వీట్నెస్ బట్టి, మీరు తినే స్వీట్ని బట్టి ముప్పావు కప్పు నుండి ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవచ్చు. ఈ గులాబీ పువ్వులు లైట్ స్వీట్ ఉంటేనే బాగుంటుంది. ముప్పావు కప్పు బెల్లానికి ఒక కప్పు నీళ్లు పోసుకొని కరిగించుకుంటే సరిపోతుంది. ఎటువంటి పాకం రానవసరం లేదు. ఈ బెల్లం నీళ్లు చల్లారేలోగా మరొక మిక్సీ జార్ తీసుకుని 2 అరటి పండ్లు వేసుకుని మెత్తగా స్మూత్ మిక్సీ పట్టుకోవాలి. చాలా మంది గులాబీ పువ్వులో అరటిపండు వేసుకోరు. అరటిపండు వేసుకోవడం వల్ల పిండి జిగురుగా ఉండి గులాబీ పూలు విరిగిపోకుండా బాగా వస్తాయి. అరటిపండు మిశ్రమాన్ని ముందుగా జల్లించిన పిండిలో వేసుకోవాలి. అలాగే బెల్లం నీళ్ళల్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీరు కరిగేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చల్లారినాకైనా ఎలాచి పౌడర్ వేసుకోవచ్చు. ఇలా మనం చేయబెట్టి చూస్తే గోరువెచ్చని వాటర్ కంటే కాస్త చల్లగా ఉన్న బెల్లం నీళ్ళు తీసుకొని ఇలా స్ట్రైనర్ తోటి వడకట్టుకొని పిండిలో పోసుకోవాలి. అందులో నలకలు, యాలకుల పౌడర్ అవేమి ఉంటే దిగకుండా ఉంటాయి. అలాగే మనం బెల్లం కరిగించేటప్పుడు ఒక కప్పు వాటర్ పోసుకున్నాము. అలాగే ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ కూడా పోసుకొని కలుపుకోండి. వాటర్ అన్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోండి. నాకైతే 2.5 కప్పులు వాటర్ అయితే పట్టినాయి. మరి ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలాగనే పిండి తిక్కుగా కూడా ఉండకూడదు. ఇలా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఎక్కడ పిండి ఉంటలు కట్టకుండా విస్కర్ తోటి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న పిండిని ఇలా వడకట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే చిన్న చిన్న ఆ బియ్యపు ముద్దలు అవేవి లేకుండా ఉంటాయి. ఇలా మొత్తం పిండిని అంతా ఇలా వడకట్టుకొని తీసేసుకోవాలి. చూడండి, అడుగుని ఇలా పిండి నలకలు ఏమీ లేకుండా ఉంటాయి. ఈ విధంగా ఇలా తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక గులాబీ రేకులు మౌల్స్ పెట్టుకొని మౌల్ బాగా వేడెక్కాలి. ఆ వేడెక్కిన మౌల్ని పిండిలో పెడితే పిండి చుయ్యమని సౌండ్ రావాలి. అలా సౌండ్ వచ్చేంత వరకు మౌల్ని వేడి చేసి పిండిలో ముప్పావంత వరకు ముంచుకొని మీడియం మంట మీద పెట్టుకొని గులాబీ రేకులను కాల్చుకోవాలి. ఆయిల్ వేడిగా ఉండాలి.
గులాబీ పువ్వు పెట్టినప్పుడు మటుకు మీడియం మంట మీద పెట్టి కాల్చుకోవాలి. నాన్ స్టిక్ మౌల్డ్ అయితే ఆయిల్లో పెట్టి డిప్ చేసినప్పుడు పైకి తేలుతాయి. ఈ నార్మల్ మౌల్స్ కాబట్టి మనమే టూత్ పిక్తో కానీ ఫోక్తో కానీ గుచ్చి తీసుకోవాలి, అప్పుడే ఊడొస్తాయి. ఈ గులాబీ పువ్వులను ఆయిల్లో ఎర్రగా వేయించకూడదు, కొంచెం లైట్ కలర్ ఉన్నప్పుడే తీసుకోవాలి. మళ్ళీ చల్లారినాక ఇంకొంచెం రంగు వస్తాయి. ఆయిల్లో నుండి గులాబీ రేకులను తీసినప్పుడు వెడల్పు గుండె ప్లేట్లు పెట్టుకోవాలి. వేడి మీద మీరు వంకరగా ముద్దగా వేస్తే చల్లారినాక కూడా అవి అలాగే షేప్లో ఉంటాయి. అందుకని వెడల్పుగా ఉండే ప్లేట్లో గులాబీ పువ్వులు వేసుకోవాలి. అదే విధంగా ప్రతిసారి గులాబీ మౌల్ని బాగా వేడి చేసుకోవాలి. పిండిలో ముంచి పువ్వుల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక పువ్వు కాలేలోగా మౌల్ని అదే ఆయిల్లో పెట్టుకుంటే మౌల్డ్ బాగా వేడవుతుంది. తర్వాత పిండిలో ముంచి తీసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని గులాబీ పువ్వుల్ని చేసుకోవాలి. గులాబీ పువ్వుని తీయటానికి ఫోక్ కంటే కూడా ఈ టూత్ పిక్ ఈజీగా అనిపిస్తుంది. ఇదే విధంగా అన్ని పువ్వులు చేసుకోవాలి. పంచదార వేసుకుని గులాబీ పువ్వులు చేసుకుంటే మంచి రంగు ఉంటుంది. నేను తీసుకున్న బెల్లం కాస్త డార్క్గా ఉంది. బెల్లంతో చేసిన కాబట్టి పువ్వుల రంగు ఈ విధంగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. క్రిస్పీగా మీడియం స్పీడ్ తోటి ఈ గులాబీ పువ్వులు అయితే చాలా బాగుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.